నికి మూలమేమిటి అని కనిపెట్టడం మానేసాం ముగ్గుయడానికి మూలమేమిటి సూక్ష్మజీవులకు ఆహారం అది మానేసాం మనం సూక్ష్మజీవులకు ఆహారం అని ఎందుకన్నారు ముగ్గు కర్ర అని ఉండేది పూర్వం దానికి ఒక చిల్లుతో ఒక డిజైన్ ఉండేది దాంట్లో బియ్య పిండి మూడు పాళ్ళు ఉంటుంది ముగ్గు గొల్ల ఒక పాలే ఉంటుంది డెబ్బై ఐదు శాతం అది పాతిక శాతం ఇది పైగా ఈ ముగ్గు కర్ర ఎంత దానికి కనిపెట్టేవాడు ఎంత సైంటిస్టో కానీ అది ఇలా లాగుతూ ఉంటే బియ్య పిండి ముందు పడుతుంది ఈ ముగ్గు గొల్ల వెనకాల పడుతుంది ఏం ఆలోచన ఏం ఆలోచన ఏమి భూతదయ ఏమి భూతదయ ఏమి భారత జాతి ఆడవాళ్ళు చేసుంటారు ఈ పని ఆ మహిళా మణికి నమస్కారం ఆవిడ ఎవరైనా ముగ్గు కర్ర అంచేది మనం ముగ్గు ప్రయోజనం నిజంగా నెరవేరాలంటే ముగ్గు కర్రతోనే ముగ్గు మీ చేతితోనే వెయ్యాలి లేదే ఎవరికైనా అడువు దానికి డిజైన్లు పెట్టాం శుభ్రంగా షీట్ ప్లాస్టిక్ షీట్ ఇంటి ముందు పెట్టే గొడవలేదు ఇంకా శాశ్వతంగా ఉంటుంది అయిపోయింది ప్లాస్టిక్ కొనచోడకు లక్ష్మీదేవి ఎందుకు వస్తుంటే దరిద్రదేవత వస్తుంది నువ్వు ఎంత డిజైన్ వేసినా వాటే ఏం చేసావు ముగ్గు అనే ఆచారం యొక్క మూలతత్వాన్ని గమనించడం మానేసి ముగ్గు ఇస్తే